చాలా ఈజీ ప్రాసెస్లో కొబ్బరి అన్నం రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ఈ కొబ్బరి అన్నానికి ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీలో వేసి పాలంతా తీసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకున్నాను. కాస్త దళసరి ఉండాలి దీనికి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను. రెండు ఎందుకు కలిపామంటే కొబ్బరి అన్నం కాస్త స్ట్రాంగ్గా ఉంటుంది కదా కొబ్బరి పాలు, అందు గురించని. ఇప్పుడు ఇందులో కాస్త లవంగాలు, యాలక, చెక్క వేసుకున్నాను. అవి కాస్త చిటపట్లాడిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, అంటే కారానికి సరిపడా. అవి కూడా బాగా వేగిపోయిన తర్వాత ముందుగా కొబ్బరి పాలు తీసుకున్నాను కదా, అవి కూడా వేసేస్తున్నాను. నేను ఒక ఇప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని ఒక అరకిలో రైస్తో చేస్తున్నాను. అరకిలో రైస్కి అంటే గ్లాస్కి రెండు గ్లాసులు పాలు చొప్పున వేసేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉంచి మరిగించుకోవాలి. కాకపోతే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేదంటే పొంగిపోతాయి. పొంగు వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత తీసేసాను నేను, ఇంకా మూత పెట్టకూడదు. ఇప్పుడు పైన వచ్చిన లేయర్ అంతా కూడా పొంగిపోతే అసలైన టేస్ట్ అంతా పోతుంది, అందుకని. ఓకే, ఇప్పుడు కొబ్బరి పాలు బాగా మరిగిపోయినాయి కదా. ఇప్పుడు నేను బియ్యం కూడా వేసేసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టానండి, కడిగేసి నానబెట్టిన బియ్యం. ఇవి కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉందండి స్టవ్ అయితే మాత్రం. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. చూసారుగా, ఇప్పుడు కూడా కాసేపు మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు బియ్యాన్ని రైస్ కూడా కాస్త ఈవెన్గా వచ్చినాయి కదా. ఈ టైంలోనే ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ముందే వేసేస్తే పాలు విరిగిపోతాయి, కొబ్బరి పాలు. అందుకని ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి స్టవ్ని ఫుల్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి వదిలేయచ్చండి. నెమ్మదిగా అదే ఉడికిపోతుంది. ఓకే అండి, కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి అన్నం ఏ కూర వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్కి అయితే మాత్రం చికెన్ కర్రీ అండి. వెజిటేరియన్ అయితే బంగాళదుంప కుర్మాతో తింటే చాలా బాగుంటుంది. అంతకన్నా బాగా టేస్ట్ వచ్చేది పప్పుచారండి. ఈసారి ఆ రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూసారుగా, చాలా సింపుల్గా ఉండే ఈ కొబ్బరి అన్నం రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.